Rajasudha ఛానల్కి స్వాగతం. మన Rajasudha ఛానల్ ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు, సక్సెస్ టిప్స్, మరి Numerology ప్రకారము సక్సెస్కి ఎన్నో టిప్స్ తెలుసుకుంటున్నాం. మరి ఈరోజు మనం తెలుసుకోబోయే ఇంట్రెస్టింగ్ టాపిక్, జియో ఎందుకంత పాపులర్ అయింది? చాలా వరకు జియో ఇప్పుడు అందరూ వాడుతున్నారు, చాలా పాపులర్ అయింది. JIO Jio. Jio అన్నది ముఖేష్ అంబానీ గారిది. మరి ముఖేష్ అంబానీ గారి డేట్ ఆఫ్ బర్త్ మనం తీసుకున్నట్టయితే 19th April 1957. కాబట్టి ఇక్కడ 19 అంటే 9 + 1 1 నెంబర్ అనమాట. జియో JIO Jio అన్నది 9 నెంబర్ వైబ్రేషన్లో ఉంది Numerology ప్రకారం. కాబట్టి 19 April 1957 total చేసిన డెస్టినీ నెంబర్ 9 వస్తుంది. అయితే ముఖేష్ అంబానీ గారికి 9 చాలా లక్కీ నెంబర్. కాబట్టి మరి జియో సిమ్ వైబ్రేషన్ చాలా వరకు జియోని వాడుతున్నారు కదా చాలామంది, ఆ వైబ్రేషన్ 9 కాబట్టి చాలా పాపులర్ అయింది. ముఖ్యంగా అతని డేట్ ఆఫ్ బర్త్లో ఎప్పుడైతే ఏప్రిల్ 19 అనగానే సూర్యుడు మేషంలో ఉచ్చ అని చెప్పి Astrology లో ఒక థీరీ ఉంది. సూర్యుడు మేషరాశిలో ఉచ్చ స్థానంలో ఉంటాడట. మరి ఇది ఎలా వర్తించుకోవాలి? 19 అన్నది సూర్యుడి సంఖ్య. మరి ఏరీస్ ఏప్రిల్ కాబట్టి ఏరీస్ అంటే మేషం కాబట్టి సూర్యుడు మేషంలో ఉచ్చ అని ఎప్పుడూ ఆస్ట్రాలజికల్ థీరీ ఉంటుంది. కాబట్టి ఆ ప్రకారం చూసుకున్నట్టయితే మరి 9 నెంబరు 1 నెంబరు ఆయనకి చాలా లక్కీ నెంబర్స్ కాబట్టి జియో వైబ్రేషన్ 9లో ఉంది కాబట్టి అంత పాపులర్ అయింది. మరి అతని సక్సెస్ సీక్రెట్ ఇది. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Rajasudha ఛానల్.